ఈరోజు ఉదయం 6 గంటలకే పోలీస్ వారు మా ఇంటికి రావడం, నేను రాత్రి 1:30కి వచ్చి పడుకున్నాను. మా ఇంట్లో పనిచేసే అబ్బాయి వచ్చి ఇట్లా పోలీసులు చాలామంది వచ్చారు, ఇంట్లో ఉన్నారు, పైకి వస్తున్నారు అని నేను అప్పుడే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే ఏంటి సర్చ్ వారెంట్ ఉందా, ఎందుకు వచ్చారు ఏంటంటే, లేదు మాకేదో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వచ్చారు. ఒక నిమిషం ఆగండి, నేను ఎస్పీతో మాట్లాడుతున్నాను. ఎస్పీతో మాట్లాడాను. నేను we are doing our duty, don't disturb them, let them check అని అన్నాడు. ఓకే, మీరు చేసుకోవాలంటే చేసుకోండి, నేను కాకపోతే మీడియా వచ్చేంత వరకు ఆగండి, మీడియా కూడా ఉండాలి కదా, లేదంటే కానీ మీరు ఏదేదో బయట రకరకాల స్పెక్యులేషన్స్ వస్తాయి. నిన్న సుధాకర్ యాదవ్ ఇంట్లో కూడా అదే అయింది, నేను మీడియాని తీసుకుని పోయాను. అక్కడ లోపల సెర్చ్ జరుగుతుండగానే బయట అబ్బో ఇంత నగదు స్వాధీనం, ఇంత అక్కడ సెర్చ్ చేసిన దాంట్లో ఇది బయటపడినాయి, అవి బయటపడినాయని వస్తారు. మీడియా రానివ్వండి అంటే లేదు మా డ్యూటీ చేసుకోవాలండి అని చెప్పేసి వాళ్ళు చేసుకుని ఒక 1 అవర్ అంతా చెక్ చేసుకుని మళ్ళీ కిందికి వచ్చారు. నేను కూడా సెర్చ్ చేసేటప్పుడు మా వాళ్ళందరినీ కూడా, అంటే మా కుటుంబ సభ్యులను ఒక్కొక్కరు ఒక్కొక్క టీంతో పోండి అని చెప్పడం జరిగింది. 1 అవర్ సెర్చ్ చేసుకుని కిందికి వచ్చారు. కిందికి వచ్చి నేను అప్పటి నుంచి మీడియాతో మాట్లాడుతూనే ఉన్నా. ఇప్పుడు నాకు తెలిసిన అంశం ఏంటంటే, మా విలేజ్ 5500 ఓట్లు, దీంట్లో మీరు హిస్టారికల్గా చూసుకోండి ఉన్నాయి, వన్ సైడ్ విలేజ్. ఎప్పుడు కూడా తెలుగుదేశం సైకిల్ గుర్తుంటే ఇక్కడ ప్రాణం. ఇప్పుడు నాకు తెలిసిన సమాచారం ఏంటంటే, ఊర్లో కూడా ఇల్లు ఇల్లు చెక్ చేస్తున్నారంట. అంటే election commission direction. Election commission ఎవరి చేతిలో ఉంది ఈరోజు? కేంద్ర ప్రభుత్వము విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి చేతుల్లో ఉంది. వాళ్ళు ఏం చెప్తే ఈ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేయండి అని వాళ్ళు చెప్తే చేస్తారు. లేదు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఇదో ఈ మాదిరి మీరు యాక్ట్ చేయండి యాక్ట్ చేయండి అని రిటర్న్గా అఫీషియల్గా ఆయన డైరెక్షన్ ఇచ్చి పనిచేస్తున్నాడు. వీళ్ళు మాత్రం ఇలా చేస్తున్నారు. ఈ రోజు చూస్తే ఇంకా క్లియర్గా నిన్న తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసి ప్రజల స్పందన చూసి, చంద్రబాబు నాయుడు మీటింగ్కి వచ్చే జనంను చూసి, ప్రజల్లో ఉండే స్పందన, ప్రజల్లో ఏమాత్రం రియాక్షన్ ఉంది, ఎట్లా చేస్తున్నారు ప్రజలు అనేది చూసి వీళ్ళు భయపడిపోయి, ఎందుకంటే మన పులివెందుల్లో చంద్రబాబు నాయుడు మీటింగ్ పెడితే 40,000 మంది, హిస్టారికల్గా ఎప్పుడు హిస్టరీలో అట్లా జరగల. ఇవన్నీ చూసి వారు ఏ విధంగా ఎలక్షన్ డిస్టర్బ్ చేయాలా, ఈ మాదిరి తెలుగుదేశం వాళ్ళని భయభ్రాంతులు చేయాలా, వాళ్ళు ఎలక్షన్ వర్క్ చేసుకోకూడదు, వైసీపీ మాత్రం ఎలక్షన్ వర్క్ చేసుకోవాలా. ఇంకొకటి నాకు రాత్రి నుంచి చాలామంది లేదు వైసీపీ వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు, ఇది బాగా రూమర్ స్పెక్యులేట్ అవుతుంది, ఇది రూమర్ కాదు నిజం అనిపిస్తుంది నాకు. నిన్న మనం ఏదో చెప్తుంటారులే అని కాదు, తెలుగుదేశం కండువాలు వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం కండువాలు తెలుగుదేశం జెండాలు పట్టుకుని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి వీళ్ళు వాళ్ళే ఏదో వైసీపీ కార్యకర్తలే సానుభూతి తెచ్చుకునే దానికోసం ఇంకొక కోడి కత్తి చేయాలనా, లేదంటే ఏదైనా ఆయన పైనుంచి కిందికి తోసేయాలనా, లేదు ఆయన శృత పడిపోవాలనా, హాస్పిటల్ తీసుకున్నట్టు, లేదు విజయమని చేయాలనా, షర్మిలాని చేయాలనా, వాళ్ళల్లో వాళ్ళే డిస్కషన్, మహిళలు చేస్తే మనకు సానుభూతి వస్తుంది అంటే ఎంత దిగజారినారంటే ఏం ఆశ్చర్యంలా వీళ్ళు.
వీళ్ళు చేసే పనులు చూస్తే ఏదికైనా తెగించారు. ఎలక్షన్లో ఏదో ఒక విధంగా సానుభూతి తెచ్చుకుందామా, లేకుంటే అదర్ పార్టీస్ని ఎలక్షన్ వరకు డిస్టర్బ్ చేస్తామా అని ఎంత ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఆల్రెడీ డిసైడెడ్. ఎప్పుడెప్పుడు 11వ తారీఖు వస్తుందా ఒకటే ప్రజలు ఏమనుకుంటున్నారు ఈరోజు గురువారం రోజు ఓటేస్తే, తెలుగుదేశం ఓటేస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. గురువారం నాడు ఓటేస్తే జగన్మోహన్ రెడ్డికి శుక్రవారం పోయి కోర్టులో తలదించుకుంటాడు అని డిసైడ్ అయిపోయారు. రేపు రాబోయే ఎలక్షన్లో వీళ్ళు ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, ఎన్ని సానుభూతి పనులు చేసుకున్నా కూడా అసలు ఎట్లా మాట్లాడుతుంది షర్మిల? అసలు లొకేషన్ ఏంటి, ఏంటి ఆ లాంగ్వేజ్ ఏంటి అంటే, నిన్ను ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే నువ్వేమో పోలీస్ కంప్లైంట్ ఇస్తావు తెలంగాణకు పోయి, ఆ తెలంగాణ వాళ్ళు ఇక్కడ అరెస్ట్ చేస్తారు. నువ్వు డైరెక్ట్గా ఆ లాంగ్వేజ్ ఏంటి, ఒక మహిళగా వండుకొని లాంగ్వేజ్ మాట్లాడాల్సిన లాంగ్వేజ్, ఒక సంస్కృతి సాంప్రదాయాలు ఏమీ లేవా? నువ్వైతే నేను చెప్పకూడదు అవన్నీ, దాని గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. నాకు కూడా ఒక సంస్కృతి ఉంది, నాకు కూడా I'm the respected person in the society. ప్రజలు గమనిస్తున్నారు ఒక మహిళగా ఉండి ఏం మాట్లాడుతున్నామని. కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తున్నా, వారు ఎన్ని దాడులు చేసుకున్నా, మా గొంతు కోసినా కూడా మేమేం భయపడేది లేదు. మా తెలుగుదేశం కార్యకర్తలు ఎవ్వరు కూడా భయపడరు. ఇక్కడి నుంచి చెప్తున్నా, ఇంకా దాడులు చేస్తారు, బీ ప్రిపేర్, అన్నిటికీ ఉండండి. బట్ మన ఏమంతా వచ్చేసి ఎలక్షన్ 11వ తారీఖు 150 ప్లస్ 25, ఇదే ధీమాతో మనం పనిచేద్దాం. ఎవ్వరు మనల్ని ఏం చేయలేరు. ఎలక్షన్లు అయిపోయినాక అన్ని వడ్డీతో సహా తీసుకుంటాం.